హాయ్ అండి అందరికీ. ఈరోజు శుక్రవారం కదా, పొంగలైతే చేసేసానండి. అలాగే ఈరోజు మంచి వడలు కూడా చేశానన్నమాట. అంటే మినప వడలు చేశాను, గారెలు కూడా అంటారు కదా, అవేనండి. ఈరోజు వడలు మిక్సీలో వేసి చేశానండి. మిక్సీలో చేసిన వడలు ఎలా వచ్చాయో ఒకసారి చూడండి. పొంగలైతే ఫస్ట్ పాలు పెట్టేశానండి. పాలు పెట్టిన తర్వాత ఈ విధంగా బియ్యం అయితే కడిగి అందులో యాడ్ చేస్తున్నానండి. ఒక పాల ప్యాకెట్కి 3 గుప్పెళ్ళంతా వేస్తానండి, అంతే. ఎక్కువ బియ్యం అయితే వేయను, తక్కువ బియ్యం వేస్తేనే బాగుంటుంది అన్నమాట. అలాగే ఇదిగోనండి మినప్పప్పు అయితే నానిపోయిందండి వడలకి. ఇది మిక్సీలో వేసేద్దాం చిన్న జార్లో. చిన్న జార్లో వేస్తేనే కొంచెం ఎక్కువ వాటర్ పోసే పని లేకుండా చక్కగా నలిగిద్ది అనమాట. ఎంత మనం మిక్సీలో వేసినా కూడా గ్రైండర్లో వేసినట్టుగా అయితే రావులేండి, కొంచెం పర్వాలేదు. కొంచెం ఈ విధంగా చల్లటి నీళ్ళు పోసి వేసుకుంటే ఈ విధంగా వస్తుంది. ఐస్ గడ్డలు వేయకుండా నేను చల్లటి నీళ్ళు అయితే యాడ్ చేశానండి. కొంచెం ఒక్క చుక్క అనమాట. అది కూడా ఎక్కువ ఐస్ గడ్డలు వేసి వేసామనుకోండి, పిండి కాసేపు ఆగిన తర్వాత పలచగా అయిపోయిద్దండి. మనం వేసినప్పుడు బాగానే ఉంటుంది, కానీ ఒక 2 నిమిషాలు పక్కన పెట్టేయంగానే ఐస్ అంతా కరిగిద్ది కదండి. కరిగిన తర్వాత కొంచెం పలచగా అయిపోయిద్ది అనమాట. అప్పుడు మళ్ళీ ఏదో ఒక పిండి అనేది అందులో యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అందుకని చల్లటి వాటర్ అయితే వేసి మిక్సీ చేశాను. పిండి అంతా పక్కన పెట్టేసి ఇంకా ఉల్లిపాయ అయితే రెడీ చేస్తున్నానండి. ఉల్లిపాయ ముక్కలు సన్నగా కోసి వేసుకుంటే బాగుంటాయి అన్నమాట. ఇలాగ సన్నగా కోసేస్తున్నాను. ఈ విధంగా ముక్కలన్నీ సన్నగా కోసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ముక్కలన్నీ ఇదిగో చూసారా, సన్నగా కోసేస్తున్నాను. అలాగే ఎండి కొబ్బరి ముక్కలు కూడా మనము సన్నగా కోసి యాడ్ చేసుకోవాలండి. సన్నగా కోసుకుంటే అదొక టేస్ట్ అన్నమాట, చాలా బాగుంటాయి ఇందులో ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకుంటే. ఇలా సన్నగా కోసేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిరకాయలు కూడా కట్ చేసి పక్కన పెట్టానండి.
ఇందులో ఓన్లీ ఉప్పు మాత్రం వేస్తున్నానండి, ఇంకే పిండిలు అలాంటివి ఏమీ యాడ్ చేయట్లేదు అనమాట. ఓన్లీ ఉప్పు మాత్రమే యాడ్ చేశాను. ఇంకా తినే సోడా అలాంటివి ఏమీ యాడ్ చేయలేదు. కొబ్బరి ముక్కలు, అలాగే ఉల్లిపాయలు, కొత్తిమీర, పచ్చిమిరకాయ ముక్కలు, కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇదంతా కలిపేద్దామండి. ఇంట్లో చేసుకునేటప్పుడు ఈ విధంగా చేసుకుంటే బాగుంటుందండి. నేనేంటంటే ప్రతిసారి మామూలుగా టిఫిన్ సెంటర్లో ఎలా చేస్తారో ఆ విధంగానే చూపిస్తున్నాను అనమాట. ఎందుకంటే టిఫిన్ సెంటర్లో అయితే సోడా ఉప్పు కూడా యాడ్ చేస్తూ ఉంటారు, ఆ విధంగానే చూపించాను. ఇంట్లో చేసుకునేలాగా ఉంటే ఈ విధంగా చేసేసుకోవచ్చండి, చక్కగా వస్తాయండి. సోడా కూడా వాడకూడదు అంటూ ఉంటారు కాబట్టి మీకు నచ్చితే యాడ్ చేసుకోండి, లేకపోతే వద్దు. అయినా కానీ బాగా వస్తాయండి ఈ విధంగా చేసుకుంటే పిండి చక్కగా వస్తాయన్నమాట, ఉబ్బినట్టు. మరీ పిండి గట్టిగా చేసేయకుండా, అలా అని చెప్పి మరీ పలచగా చేసినా కానీ మనం వడలు చేయడానికి రావు కదండి. ఈ విధంగా చేసుకోవాలన్నమాట పిండి. గ్రైండర్లో అయితే ఇంకా చక్కగా వస్తాయండి దీనికంటే కూడా. కాకపోతే కొన్ని ఇళ్లల్లో ఉండవు కదండి గ్రైండర్లు, అలాగే మా ఇంట్లో కూడా లేదనమాట. టిఫిన్ సెంటర్లో మాత్రమే ఉంది గ్రైండరు. మిక్సీలోనే చేసేసాను. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. చక్కగా గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవడమే. ఇంకా పొంగలి రెడీ అయిపోయిందండి. ఇందులో పంచదార వేసి యాడ్ చేసేస్తున్నాను. పంచదార వేసి కలిపేసుకున్నాము అంటే ఇంకా పొంగల్ రెడీ అయిపోయినట్టే. అలాగే పక్కన వడలు కూడా ఫ్రై అవుతూ ఉన్నాయన్నమాట. చక్కగా రెడ్ కలర్ వచ్చిన తర్వాత ఈ విధంగా తీసేసుకోవాలి. ఉదయమే టిఫిన్ గురించి కూడా ఈ విధంగా చేసేసుకోవచ్చు, లేదంటే ఈవినింగ్ స్నాక్ లాగా చేసుకోవాలంటే చేసుకోవచ్చు అనమాట. ఏదైనా పూజలప్పుడైతే ఇంకా ఆనియన్స్ అవన్నీ వేసుకోకుండా చేస్తాం కదండి, ఆ విధంగా కూడా చేసుకోవచ్చు. అన్నీ ఇలాగా చక్కగా ఎర్రగా ఫ్రై అయిపోయాయండి. అన్నీ తీసేసి పక్కన పెట్టేస్తున్నాను. చట్నీ అయితే పల్లీ చట్నీ, అలాగే మొన్న అల్లం చట్నీ చేశాను కదండి నేను, అంటే నిల్వ పచ్చడి చేశాను కదా, నిల్వ ఉండడానికి అన్నట్టు చేశాను కదా, అదేనండి. అల్లం చట్నీ కూడా చాలా బాగుందన్నమాట. ఇవి రెండు కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది.
ఇందాక కొన్నే పెట్టాను అనమాట ప్లేట్లో, ఇప్పుడు మళ్ళీ అన్నీ పెట్టి చూపిస్తున్నాను. ఇందాక డిజైన్ లాగా ఉండాలని అలాగా కొన్నే పెట్టాను అనమాట. ఇప్పుడైతే అన్నీ తీసుకొచ్చి ప్లేట్లో పెట్టేసి వీడియో తీస్తున్నాము. ఎలా ఉన్నాయండి వడలు? ఈ విధంగా చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయండి. ప్రతిసారి సోడా యాడ్ చేయాల్సిన అవసరం అయితే లేదండి. బింగు అయితే చూడండి ఎలా చూస్తుందో.
Me where you I will.